రీసెంట్గా జతిన్కి అయితే ఫార్మేటివ్ 1 Exams అయితే అయ్యాయి. అందులో వచ్చిన మార్క్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. చాలామంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు, బ్రో మీరు ఇంకా ఊరికి వస్తారా, ఎస్కోటలో ఉండట్లేదు అనేసి. సో మేమైతే ఇంకా ఇక్కడే ఉంటున్నాం, ఎస్కోట్లోనే. జతిన్కి అయితే స్కూల్లో జాయిన్ చేసాం కదా, అందుకని చెప్పి ఇక్కడే ఉంటున్నాము. వీడియోస్ ఉన్నప్పుడైతే ఇంకా ఊరికి వెళ్ళేసి అక్కడ నుంచి వీడియోస్ అయితే షూట్ చేసి అప్లోడ్ అయితే చేస్తుంటాను. ఉండేదైతే ఇక్కడే. మన ఏటీ ఛానల్లో వీడియోస్ ఉంటాయి కదా, సో అలాగ వెళ్ళినప్పుడు అక్కడ వీడియోస్ తీసి పోస్ట్ చేస్తుంటాను. ఇక్కడ నుంచి చాలా తక్కువ వీడియోస్, రానున్న రోజుల్లో ఇక్కడ నుంచి కూడా కొన్ని వీడియోస్ అయితే వస్తాయి ఇలాగనమాట. జతిన్కి అయితే స్కూల్ అయితే ఇప్పుడు టైం అయింది. 8:30కి తీసుకెళ్ళి స్కూల్కి దిగబెట్టి 8:45 అనుకుంటా ప్రేయర్ బెల్ అయితే ఉంటుంది. స్కూల్ కూడా ఇప్పుడు టైం అయ్యి వచ్చింది కాబట్టి జతిన్కి అయితే రెడీ అయిపోయాడు. తీసుకెళ్ళి స్కూల్కి అయితే దిగబెట్టాలి. రీసెంట్గా జతిన్కి అయితే ప్రోగ్రెస్ కార్డ్స్ అయితే ఇచ్చారు. అవి చూపిస్తున్నా కండి మీకు. జతిన్ అయితే మంచిగా తీసుకొచ్చారు, అంటే మంచి పర్సంటేజ్ అయితే వచ్చింది జతిన్కి. ఇవన్నమాట, ఇవే కదండి ఇవి. ఇదిగో రామన్ విద్యా విహార్ స్కూల్ నుంచి ప్రోగ్రెస్ కార్డ్స్ అయితే ఇచ్చున్నారు. తర్వాత మీకు చూపిస్తాను. రీసెంట్గా జతిన్కి అయితే ఫార్మేటివ్ 1 Exams అయితే అయ్యాయి. అందులో వచ్చిన మార్క్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, జతిన్ ప్రోగ్రెస్ కార్డ్ అయితే ఇదనమాట. చూస్తారు కదా, రామన్ విద్యా విహార్. ఇందులో వచ్చి బాగానే ఉన్నాయి. ఒకసారి మార్క్స్ అయితే చూడండి, ఇవన్నమాట. కొన్ని డేస్ అయితే ఆబ్సెంట్ అయితే వచ్చాడు. ఇలా ఉన్నాయి. ఒకసారి పేపర్ కూడా ఇచ్చున్నారు, ఇవన్నీ సైన్ చేయించి తీసుకురా మనిషి. ఇదిగో పేపర్ అయితే ఇలా ఉందన్నమాట. ఆగు నన్ను ఒకసారి చూపిద్దాం మనకి. ఇదిగో పేపర్ అయితే ఇలా ఉంది, ఫస్ట్ పేపర్ ఇది. తర్వాత కలర్ చేయడానికి, తర్వాత ఇదన్నమాట. ఆగు నాన్న, ఇదిగో ఇలాగైతే ఉన్నాయి అన్ని మ్యాచింగ్స్. తర్వాత ఏమంచి కలర్స్ అయితే ఇచ్చారు. లాస్ట్లో ఏమంచి కొన్ని రైమ్స్, తర్వాత ఏమంచి జతిన్కి కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు అనమాట. ఇక్కడైతే కొన్ని రైమ్స్ అయితే ఇచ్చారు. రైమ్స్ తర్వాత ఏమంచి కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఇందులో నువ్వేది చెప్తానా? అన్నీ చెప్పేవి ఇక్కడివి. వాటర్ మిలన్ చెప్తావా?
కాదు.
బిగ్ అండ్ రౌండా?
Big and brown, passing the ground. You can catch, can bluff, can throw.
Okay, ఇది జానీ జానీ ఎస్ పాప అనేది తెలిసిందే. చెప్తావా అదేమైనా? చెప్పట.
Johnny Johnny yes papa, Eating sugar? No, Papa. Telling lies? No, Papa. Open the mouth. Ha ha ha.
Okay, కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుదాం, ఆగండి ఎలా చెప్తాడు చూద్దాము. My home.
My home. Kitchen room, bedroom, bathroom, toilet.
Okay, ఇది what is your name?
My name is
నీ పేరు మరి చెప్పు.
Jatin.
What is your school name?
Raman teacher R.
Okay, what is your class teacher?
Wala teacher.
What is your father name? ఇంటి పేరుతో చెప్పు.
Janni Raju.
What is your mother name?
Janni Nirmala.
So ఇదనమాట జతిన్ అయితే కొద్దిగా పర్లేదు అనుకున్న దానికంటే నాకైతే కొద్దిగా బాగానే అనిపించింది. ఇక్కడ 25కేమో 22 మార్కులు, ఎక్కడో 3 మార్కులు తినేసాడు మనోడు. నాన్న ఇవేం చెప్తావా? చెప్పు.
B for ball. D for dog. A for axe.
Okay, ఇవేం చెప్తావా? ఇదేంటి ఇది?
ఆగు చెప్తున్నా. C for cat.
చెప్పు. Cat.
Cat.
ఇదేంటి చెప్పు? ఇది
Helicopter.
అది కాదు నాన్న, ఇది యాంట్.
And.
So అది ఫ్రెండ్స్, జతిన్ ప్రోగ్రెస్ కార్డ్ అయితే ఇలా ఉంది. మొన్న వెళ్ళినప్పుడు మంచి సంతకం చేయించి ఇవ్వండి, సంతకం పెట్టించి తీసుకురండి అనేసి అంటే తీసుకొచ్చాడు.
ఇదిగో
ఇక్కడ ఫోటో కూడా పెట్టాలంట.
ఇదిగో ఇక్కడ.
సో మేమైతే ఇంకా ఎస్కోట్లోనే ఉన్నాము. చాలామంది కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారు అనమాట, బ్రో మీరు ఇంకా ఊరికి వస్తారు అక్కడ నుంచి, ఎస్కోట్ నుంచి అక్కడ ఉండట్లేదు అనేసి. మేమైతే ఇక్కడే ఉంటున్నాము.
Father,
పనులు అవుతుండే కాబట్టి ఇంకా అక్కడ తీసిన వీడియోస్ అయితే కొన్ని ఉండే, అవైతే పోస్ట్ చేస్తుండేను.
mother,
ఇంకా పైన ఉండి వచ్చే వీడియోస్ అన్నీ కూడా ఇంకా మన ఎస్కోట్ నుండి ఇలాగ వస్తాయన్నమాట. సో జతిన్కి అయితే స్కూల్ అయితే టైం అయిపోయింది. ఇంకా స్కూల్కి అయితే దిగబెట్టి ఇంకా రావాలి. వచ్చిన తర్వాత కొన్ని పనులు అయితే ఉన్నాయి, ఇంకా ఊరికైతే వెళ్ళొస్తాను. పద్నాన్న ఇంకా నీ బ్యాగ్ ఎక్కడ తీసుకెళ్ళు. ఫ్రెండ్స్ ఇంకా జతిన్ స్కూల్కి అయితే బయలుదేరిపోయాము. బుడ్డోడు అయితే ఇక్కడ ఉన్నాడు. పదరా బుడ్డోడా, పద, ముందు చూడు గుద్దుకుంటావు. సో అది ఇంకా స్కూల్కి తీసుకెళ్ళేసి దిగబెట్టేసి మరలా ఇంటికి అయితే రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత వీలవుతే ఊరు వెళ్ళాలన్నమాట. పద నాన్న.
షూస్ వేసుకుంటావా? ఓ, ఈరోజు సివిల్ జతిన్కి వచ్చి శనివారం కదా, సివిల్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పేసి అవి తీసుకుంటున్నాడు. ఏవి? ఆ షూ వేసుకుంటావా? జతిన్ గడు షూ. సో అది ఫ్రెండ్స్, జతిన్కి అయితే స్కూల్కి తీసుకెళ్ళి దిగబెట్టేసాక ఇంక ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత మరలా ఊరైతే వెళ్ళాలనుకుంటున్నాను నేను. వీలవుతే ఊరు వెళ్తాను, లేదంటే ఇంకా ఈరోజు ఇక్కడే ఉండాలి. కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, అవి ఎడిటింగ్ చేయాలన్నమాట, తీసినవి షూట్ అయినవి. సో ఇది వేసుకు, ఇది కూడా వేసుకున్నాను.
అబ్బా, ఇది చేస్తుంది.
అవ్వట్లేదా? ఫ్రెండ్స్, జతిన్ అయితే స్కూల్కి తీసుకెళ్ళినా దిగబెట్టేసాను. దిగబెట్టేసి ఇంకా అటు నుంచి అలాగ వెళ్ళినా మళ్ళీ ఊరికి వెళ్తే అవ్వదని చెప్పేసి హెయిర్ కట్ కూడా చేసుకున్నాను. హెయిర్ కట్ చేసిన తర్వాత ఇది ఇంటికైతే వస్తాను. చిట్టి బాబా తినేసావా? ఇక్కడ ఉంది. బాబా తినేసావు? బాబా తినేసావు? వాళ్ళిద్దరికీ చైర్స్ అయితే తీసుకున్నాను. ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఎట్నా నవ్వుతుంది చిట్టిదాయి. సో అది ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఇంకా స్నానం అయితే చేయలేదు. స్నానం చేసిన తర్వాత అన్నం తినేసి ఇంకా ఒక వీడియో అయితే ఉందన్నమాట, అది ఎడిటింగ్ అయితే చేయాలి ఈరోజు. ఎడిటింగ్ చేసిన తర్వాత మనకు సోమవారం అయితే వస్తుంది ఆ వీడియో. సో అదే ఆ వీడియో మీరు చూసే ఉంటారు, ఇది తర్వాత వస్తుంది మీకు. సో ఇదన్నమాట. ఇప్పుడైతే వెళ్ళి స్నానం చేసి ఇంకా అన్నం తినేసాక ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇంకా స్నానం చేసిన భోజనం చేద్దామని లోపు ఇదిగో చిట్టి తల్లి వాళ్ళ టీచర్ అయితే ఫోన్ చేశారనమాట. అంగన్వాడి దగ్గర తీసుకురండి బాబు అనేసి. అంగన్వాడి సెంటర్ అయితే తీసారంట, పట్టుకొని రండి అంటే ఇది తన చిట్టి బాటిల్లో వాటర్ తీసుకుంది. వెళ్దామ్మా పద. తీసుకెళ్ళేసి దిగబెట్టి వచ్చిన తర్వాత ఇంకా భోజనం చేసి వేరే పని అయితే చేసుకోవాలి. అదే ముందు వెళ్ళిపోతుంది చూడండి, తీసింది. దూరం ఏం కాదు, దగ్గరే. ఇక్కడ నుంచి ఒక ముప్పావు కూడా ఉండదన్నమాట. ఇలా ముందుకెళ్తే పక్కన అనమాట. అక్కడ తీసుకెళ్ళి విడిచిపెట్టిన తర్వాత అక్కడ అన్ని భోజనం తర్వాత నుంచి వాళ్ళకి కొన్ని ఆటలు, ఆ తర్వాత నుంచి పాటలు అవన్నీ కూడాను చేయిస్తుంటారు, పాడిపిస్తుంటారు, ఆడిపిస్తుంటారు. పదమ్మా వెళ్ళింది కాబట్టి వచ్చిన తర్వాత ఇంకేదైనా పని ఉంటే పని అయితే చేసుకోవాలి. పదండి. మార్నింగ్ టిఫిన్ అనమాట, అన్నమే మాకు. ఇంకా పప్పు అయితే చేసింది నిర్మల. ఇది నిర్మల కూడా ఇంకా తినలేదు, ఇప్పుడు తింటుంది. చిటితల్లికి తీసుకెళ్ళిన దిగబడిచి వచ్చేసా. ఇది ప్రస్తుతానికైతే నా చెయ్యి ఒక కుడి చెయ్యి, నిర్మల ఎడం చెయ్యి అనమాట. అలా డిజైన్ చేయబడింది ఇంకంతే కెమెరా మొత్తం. తినేసిన తర్వాత ఇంకా ఎడిటింగ్ అవుతుంది కొద్దిగా, ఎడిటింగ్ చేసుకొని ఇంకా వీలవుతే ఇంటికి వెళ్తాను, లేదంటే ఇంకా రేపటికి వెళ్తాను అనమాట. అదే తినేద్దామంతా. ఏటలా చూస్తున్నా నిర్మల దొంగ చూపులు చూస్తుంది కదా. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా తినేద్దాం. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చి జతినిగిన పాప కోసం అని చెప్పి ఇవైతే తీసుకున్నాం మొన్న ఇదనమాట. ఇవి వచ్చి నెంబర్స్.
తర్వాత వచ్చి ఇది ఏబిసిడీలు అనమాట. ఇవైతే ఉన్నాయి. ఎక్కడైనా గోడ దగ్గర అంటిద్దామని అంటే రెండు పక్కల నుంచి కూడా ఇలా రాసున్నారు, నెంబర్స్ ఉన్నాయి. తర్వాత మంచి ఇక్కడ కొన్ని డ్రాయింగ్స్ లాంటివి ఉన్నాయి, ఇవన్నీ కూడా. సో అందుకని చెప్పేసి ఎక్కడ అంటించట్లేదు, మామూలుగా ఒక తాడు దగ్గర కట్టేసినా ఇలా ఆసి వరకు నేసే వరకు ఇలా తీసి కడదామని చూస్తున్నాను నేను. ఇక్కడ పెడుతుంటే వాళ్ళు కావాల్సినప్పుడు ఇలా చూస్తుంటారు కదా ఇక్కడ, అందుకనేసి. ఫ్రెండ్స్, ఇదిగో ఈ మూడు చార్ట్లు అయితే ఈ విధంగా అయితే పెట్టాము ఇక్కడ. వాళ్ళకి నైట్ టైం వస్తే ఇక్కడ కూర్చొని పెట్టి హోంవర్క్ అవన్నీ కూడా చేయిస్తుంటుంది వాళ్ళమ్మ, అందుకని చెప్పేసి ఇక్కడైతే పెట్టేసాము. పర్లేదు, బాగానే ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, నేను మధ్యాహ్నం భోజనం చేసి ఊరికైతే బయలుదేరాను. ఇప్పుడు టైం వచ్చి సాయంత్రం 4 గంటలు అయితే అవుతుంది. నా ముందర చూడండి, పొలాలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఎక్కువ పొలాలు ఉన్నాయి ఇక్కడ. డమ్కు నుంచి కొద్దిగా దగ్గరికి ఈ ఊర్లో అయితే ఉంటాయన్నమాట. మేము వెళ్ళే దారిలోని పొలాలు అయితే. అల్ల అక్కడ ఒక దగ్గర అయితే పసుపు అయితే చాలా ఎక్కువగా వేస్తున్నారు. నా వెనకాల ఇక్కడ కూడా పొలాలు అయితే ఉంటాయి. ఈ కిందనమాట, రోడ్డు పక్కకి ఇటు పక్క అటు పక్క అనమాట. ఈ పొలాలన్నీ కూడాను వర్షాధార పంటలు అనమాట. ఎక్కువగా ఇది ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ యొక్క నీళ్ళు అవుతుంటుంది కదా, దానివలన ఈ నీళ్ళతో ఈ పంటలన్నీ కూడా పండిస్తున్నారు అనమాట. ఇది వేసి ఒక 2 వారాలు వారం రోజులు ఇలాగ అవుతుంటుందేమో. చాలా మంచిగా ఉన్నాయి పొలాలన్నీ కూడా. ఈ పొలం మధ్యన ఇవైతే నేను గమనించాను. దీన్ని ఏమంటారు అనేది కామెంట్ చేయండి. ఈ పొలంలో అయితే చాలా ఎక్కువగా ఉంది, అక్కడక్కడ అనమాట. చూడండి, కింద పొలంలో అయితే మరి లేదు. వెనకాల పొలాలు అయితే మీరు చూస్తుండొచ్చు. ఆ వెనకాల కొన్ని ఊర్లు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది ఇక్కడ ఒక ఊరు అయితే ఉంటుంది. ఈ ఊరి పొలాలు అనమాట ఇవి. రేపటి నుంచి మరలా మొక్కలు అయితే నాటాలన్నమాట. ఊరికి వెళ్ళిన తర్వాత మీ ముందుకైతే ఉంటాను. ఇక్కడ వచ్చి బట్టలు అయితే ఉన్నాయి. మొన్న వర్షానికి బాగా తడిసిపోయిన బట్టలు అనమాట. ఎస్కోట తీసుకెళ్తే నిర్మల ఉతికింది, ఆరేసి ఆరిన తర్వాత నాకు సంచిలో పెట్టింది. మరలా తీసుకెళ్ళి ఊరికి తీసుకెళ్ళేసి ఉంచేయని అనిందిన ఇవైతే ఇచ్చిందనమాట. ఇవన్నీ కూడా ఇంకా ఇంటికి అయితే తీసుకెళ్ళాలి. నా పక్కన ఇక్కడ ఒక కర్రీగా చెట్టు అయితే కనిపిస్తున్నది చూడండి. ఇదైతే ఈత చెట్టు, ఇది రోడ్డు పక్కన ఉంటుంది. సో అది ఫ్రెండ్స్, పదండి ఇంకా ఇంటికి అయితే వెళ్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ముందుకైతే ఉంటాను. ఫ్రెండ్స్, నెమ్మదిగా ఇంటికి అయితే వస్తాను. ఇంటికి రావడానికి ఇంకా 5:30 టైం అయితే అయిపోయిందనమాట. ఈ Vlog అనేది మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మొత్తం అంతా కూడా రోడ్ అంతా మాది ఈ 2-3 రోజులు వర్షాలు అయితే పడ్డాయి కదా ఫుల్గా, దానివల్ల ఏంటంటే బాగా కొట్టుకొని పోయిందనమాట. అక్కడక్కడ కోస్తుంది. కొత్తగా రోడ్ అయితే వేస్తున్నారు. సో దానికి మరి మనం ఏం చేయలేము ఇంకా. సో అలాగైతే ఉంది. అందుకని చెప్పేసి నెమ్మదిగా రావడానికి టైం అయితే అయిపోయిందనమాట. ఈ Vlog అనేది మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అందరికి సెలవు. Bye bye.